అందరికీ నమస్కారం. జీవిత నౌక సంసారాన్ని సాగరంగా వర్ణిస్తారు వేదాంతులు. ఈ మహాసాగరంలో వ్యక్తిగత జీవితం ఒక నౌకతో సమానం. నౌక బయలుదేరిన తీరం పుట్టుక, చేరే గమ్యం మరణం లేదా ముక్తి. జీవితం అనే నౌకపై ఏ ప్రాణి అయినా ప్రయాణించాల్సిందే. పుట్టిన తీర ప్రదేశంలోనే కదలకుండా కూర్చుంటానంటే కుదరదు. అలా కూర్చుంటే జీవితం గడవదు. కనుక ప్రతి ప్రాణి సంసార సాగరాన్ని ఎదాల్సిందే, దాటాల్సిందే. జీవితం అనే నౌకలో మనిషి ఒక పక్షితో సమానం. జీవిత నౌక సాగుతున్నంతకాలం మానవ పక్షి తన జీవిత అవసరాలను తీర్చుకోవలసిందే. నౌకలోనే కదలకుండా ఉంటే కుదరదు. కనుక మధ్య మధ్యన మానవ పక్షి ఎక్కడికో ఎగిరిపోతూ ఆహారాలను సంపాదించుకుని తిరిగి నౌకలోకి చేరుకోవాలి. మహాసముద్రంలో నౌక తప్ప మనిషిని దరిచేర్చే సాధనం ఏది కనపడదు. జీవిత నౌకను నడిపే వ్యక్తి భగవంతుడు. భగవంతుడంటే తెడ్డును చేతబట్టి కొని నౌకను నడిపే నావికుడు. ఆయనే కెప్టెన్. ఆయన కనబడకుండా జీవిత నౌకను తీరా చేరుస్తారు. ఇదే జీవిత రహస్యం. నౌకలో ప్రయాణిస్తున్నంతసేపు మనిషికి ఆటుపోట్ల బాధ తప్పదు. ఉప్పొంగే కెరటాలు భయపెడతాయి. ప్రయాణం ఎంతో కష్టంగా సాగుతుంది. అప్పుడప్పుడు తిమింగలాలు మింగడానికి ప్రయత్నిస్తాయి. సముద్రపు తుఫాన్లు వస్తాయి. సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు వస్తూ పోతుంటాయి. భయంకర రాత్రి వేళలు భయపెడతాయి. అన్నింటినీ సహనంతో, నేర్పుతో దాటుకుంటూ జీవనయాత్రను సాగించాలి. ఈ నౌకలో మనిషి తానొక్కడే కాకుండా తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణిస్తాడు. అందరి బాధ్యతల్ని మోస్తూ తనకు ఏ ఆపద రాకుండా తీరాన్ని చేరుకోవాలి. జీవితాన్ని సంపూర్ణంగా, సంతృప్తిగా ముగించగలగాలి. నౌకా ప్రయాణంలో అనుక్షణం అప్రమత్తత అవసరం. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సాగరంలో పడి తిమింగలాలకు బలికాక తప్పదు. తప్పులు చేసి అర్ధాంతరంగా జీవితాన్ని బలి చేసుకుంటే అది తనకే కాకుండా కుటుంబ సభ్యులకు తీరని లోటు అవుతుంది.
సంసార సాగరంలో ప్రయాణిస్తూ తప్పులు చేస్తే తీరాన్ని ఎప్పటికీ చేరలేం. తప్పించుకునే మార్గం కనిపించదు. మనిషి జీవనయాత్ర అత్యధికంగా నూరేళ్ళు. మధ్యలో ఎలాంటి బాధలు రాకుంటే అది సుగమయాత్ర అవుతుంది. ఎవరైనా సంతోషంగా ఆహ్లాదంగా జీవనయాత్రను ముగించాలని ప్రయత్నించాలే కానీ ఆపదలను కొని తెచ్చుకోకూడదు. జీవన నౌకాయాత్రలో భగవంతుని పాత్ర గొప్పది. ఆయన ఏ కోశానా తప్పు చేయరు. జీవులపై అపార కారుణ్యాన్ని కలిగి ఉంటారు. అందరినీ ఒడ్డుకు చేర్చాలనే చూస్తుంటారు. మరి మనిషి చేసే తప్పిదాలకు భగవంతుడి బాధ్యత ఏమీ ఉండదు. ఆయన ఒక కర్మసాక్షి. జీవులు చేసే మంచి చెడులను చూస్తుంటాడే కానీ అందులో తాను జోక్యం చేసుకోడు. ప్రతి ఒక్కరూ సన్మార్గంలో పయనించాలనే కోరుకుంటారు. కర్మఫలానికి జీవుడే బాధ్యుడు కనుక అనునిత్యం అనుక్షణం తన కుటుంబ సభ్యుల యోగక్షేమాలను తానే గమనిస్తూ ముందుకు సాగాలి. జీవనయాత్ర వెన్నెల రాత్రిలోని నౌకా విహారం చేసినట్లు ఆనందంగా సాగాలి. కానీ కాళరాత్రిలో గమ్యం తెలియని యాత్రగా మారకూడదు. ఇదే మనిషి తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారికి కృతజ్ఞతలతో.